రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు అధికారికంగా 42% రిజర్వేషన్ల కల్పనకు బీజేపీ మోకాలడ్డుతోందని కాంగ్రెస్ ఆరోపించింది. రిజర్వేషన్ల అమలు కోసం చివరి వరకు పోరాటం చేసిన ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారిస్తోంది. హైకోర్టు ఆదేశాలతో సెప్టెంబర్ 30 లోపల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని యోచిస్తోంది. పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడంపై పీఏసీలో చర్చించి నిర్ణయం తీసుకోవాలని పీసీసీ భావిస్తోంది.
రాష్ట్రంలో హామీ ఇచ్చినట్లుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టింది. రిజర్వేషన్ల అమలు కోసం 3 రోజులుగా ఢిల్లీలో మకాం వేసిన సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, పార్టీ ప్రజా ప్రతినిధులతో కలిసి కేంద్రంపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నాలు చేపట్టారు. హస్తిన వేదికగా వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేశారు. బీజేపీ నేతల ఒత్తిడి వల్లే రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తున్నా ప్రస్తుత పరిస్థితిలో సాధ్యమయ్యే అవకాశం కనిపించట్లేదని భావిస్తోంది. హైకోర్టు ఆదేశాల మేరకు స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ నాటికి పూర్తి చేయాల్సి ఉన్నందున ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాల్సి ఉంది. 3 రకాల మార్గాలపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. 42% బీసీలకు రిజర్వేషన్ అధికారికంగా అమలు చేసే వరకు ఎన్నికలకు వెళ్లకుండా ఉండాలి. అలా చేస్తే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సినవి రాకుండా పోవడంతో పాటు క్షేత్రస్థాయిలో గ్రామీణ వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటుందని ప్రభుత్వం భావిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు 50% మించకూడదని సీలింగ్ విధిస్తూ బీఆర్ఎస్ చేసిన చట్టాన్ని పక్కనబెట్టాలని భావిస్తోంది. ఉన్నపళంగా 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని జీవో ఇచ్చి ముందుకెళితే ఎవరో ఒకరు హైకోర్టుకు వెళ్లి స్టే తీసుకొస్తారని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. మూడో మార్గంగా అధికారికంగా ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే దిశలో ముందుకు వెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేస్తున్నారు. అయితే 42% రిజర్వేషన్ల అమలుకు అధికారికంగా ఆమోదం లభిస్తేనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది. త్వరలో రాజకీయ వ్యవహారాల కమిటీ పీఎస్సీ సమావేశం ఏర్పాటు చేసి బీసీల రిజర్వేషన్లపై చర్చించి ముందుకెళ్లాలని కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తే బీఆర్ఎస్ బీజేపీలో రిజర్వేషన్ అమలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడతాయని సర్కార్ భావిస్తోంది. ప్రస్తుత తరుణంలో ప్రభుత్వం మూడో మార్గాన్ని ఎంచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.